వృశ్చిక రాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ విశ్వావసునామ సంవత్సరానికి ఒక ప్రత్యేకత ఉంది. అదేమిటంటే ఈ సంవత్సరం మొదలవటమే కాలసర్పదోషంతో, షష్టగ్రహ కూటమితో మొదలవుతోంది. అలాగే ఈ సంవత్సరం అధిక భాగం తొమ్మిది నెలల పాటు సుమారుగా త్రిగ్రహ, చతుర్గ్రహ, పంచగ్రహ కూటములు అనేటువంటివి వస్తూనే ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తాయి. వీటితో పాటుగా ఈ సంవత్సరం ప్రధాన గ్రహాలైనటువంటి శని, గురు, రాహుకేతువులు వారి వారి యొక్క స్థానాల్లో మార్పు చెందడం అనేటువంటిది కూడా ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తోంది. ఈ గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే వృశ్చిక రాశి వారికి చాలా అంశాల్లో అద్భుతంగా ఉంది. కానీ ముఖ్యంగా ఒక రెండు విషయాల్లో మాత్రం కొంత తీవ్రమైనటువంటి ఒత్తిడికి, ఇబ్బందికి గురయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఆ ఇబ్బందులు ఏమిటి, వాటికి సంబంధించిన పరిహారాలు ఏమిటి, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకంగా ఈ సంవత్సరం ఆ వచ్చేటువంటి చిన్నపాటి ఆ అడ్డంకుల్ని, ఇబ్బందుల్ని ఎదుర్కొని ముందుకు వెళ్ళాలనేటువంటి అనేక అనేక అంశాల గురించి మీకు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటగా వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని అయిపోయింది. అర్ధాష్టమ శని అయిపోయి ఈ సంవత్సరం మొదలవటంతోనే శని మీనరాశిలో ప్రవేశించి పంచమ స్థానంలో ఈ సంవత్సరం అంతా కూడా ఉంటాడు. ఈ ఎప్పుడైతే అర్ధాష్టమ శని పూర్తయిపోయిందో, ఈ అర్ధాష్టమ శని సంచార ప్రభావం వల్ల గతంలో వృశ్చిక రాశి వారు గృహ సంబంధమైనటువంటి విషయాల్లో, వాహన సంబంధమైనటువంటి విషయాల్లో, ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో అనేక అనేక ఇబ్బందులు ఎదుర్కోవటం అనేటువంటిది జరిగింది. అలాగే సరైన సమయానికి నిద్ర లేకపోవడం, సరైన సమయానికి తిండి లేకపోవడం, ఇటువంటి ఇబ్బందులను కూడా ఎదుర్కోవటం జరిగింది. రుణాలను తీర్చడానికి విశ్వ ప్రయత్నం చేసి కొంతమంది మాత్రం విఫలమవటం కూడా జరిగింది. ఇవన్నీ కూడా ఈ అర్ధాష్టమ శని ప్రభావాలే. ఈ గతంలో జరిగినటువంటి అర్ధాష్టమ శని ప్రభావాలన్నీ కూడా ఈ సంవత్సరం నుంచి మీకు తొలగిపోతాయి. అంటే గతంలో చేసినటువంటి రుణాలను తీర్చుకోగలుగుతారు, చక్కటి విందు వినోద కాలక్షేపాలు చేయగలుగుతారు, సకాలంలో ఆహారం కానీ నిద్ర కానీ ఉంటుంది. తద్వారా మంచి ఆరోగ్యం అనేటువంటిది మీకు ఏర్పడుతుంది. అలాగే గృహ సంబంధమైన ఛిద్రాలు గతంలో ఏర్పడినటువంటివి తొలగిపోతాయి. అలాగే సోదర వర్గం నుంచి సంపూర్ణ సహాయ సహకారాలు లభిస్తాయి. సోదర వర్గంలో, కుటుంబంలో మీ యొక్క ప్రాధాన్యతని తెలుసుకోవటం, గుర్తించడం, తద్వారా గౌరవించడం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారి ఆదాయ వ్యయాలు, ఆ రాజపూజ్య అవమానాలను కనుక పరిశీలించినట్లయితే ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం మూడు. అంటే మిమ్మల్ని గుర్తించడం, గౌరవించడం, సన్మానాలు, సత్కారాలు అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఆదాయం మాత్రం కొంత తక్కువగా ఉంది. ఖర్చు లిమిట్లెస్, అంతు లేనటువంటి ఖర్చు అనేటువంటిది ఈ సంవత్సరం ఏర్పడబోతోంది. మరి దీని నుంచి ఎలా తప్పించుకోవాలి?
ఈ విషయాన్ని గనక గమనించినట్లయితే మీ జీవిత భాగస్వామి యొక్క ఆదాయ వ్యయాలు, వాళ్ళ యొక్క గ్రహచార గనక బాగుండేటట్లయితే వాళ్ళ పేరు మీదే మీరు ఏదైనా సరే ఆర్థిక లావాదేవీలు జరిపించడం, వాళ్ళ చేతుల మీదుగా ఖర్చు పెట్టించడం చేసేటట్లయితే మీకు ఈ ఖర్చు అనేటువంటిది అదుపులో ఉంటుంది. అయితే ఈ ఖర్చు కూడా ఎందుకు అవుతుంది అనేటువంటి విషయాన్ని గమనిస్తే పంచమ స్థానంలో ఉన్నటువంటి శని సంచార రీత్యా సంతానపరమైనటువంటి అంశాల్లో ఖర్చులు ఎక్కువ అవుతాయి. అంటే ఈ వృశ్చిక రాశి వారు తప్పనిసరిగా ఈ సంవత్సరం కుటుంబంలో శుభకార్యాలు చేసి తీరతారు. సంతానం యొక్క పురోభివృద్ధి కోసం ఖర్చు పెడతారు. అలాగే సంతానంలో ఎవరైనా సరే ఒకళ్ళకి వివాహ సమయం గనక వచ్చేటట్లయితే వాళ్ళ వివాహ నిమిత్తం ఖర్చు పెట్టి తీరటం అనేటువంటిది జరుగుతుంది. కనుక ఏదేమైనప్పటికీ కూడా సంతానం వల్ల ఈ సంవత్సరం మీకు ఖర్చులు ఉండటం అనేటువంటిది సంభవిస్తుంది. ఇకపోతే ఈ ఈ సంవత్సరంలో గురుడు మీ సప్తమ రాశి నుంచి అష్టమ రాశిలో ప్రవేశించి తన యొక్క సొంత రాశి అయినటువంటి ధనురాశిని సంపూర్ణ శుభదృష్టితో చూడటం వల్ల ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో మీకు మంచి అభివృద్ధి కలుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది, కుటుంబ సమస్యలు కూడా గురుడు యొక్క శుభదృష్టి వల్ల తీరిపోవటం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఈ గురుగ్రహ అనుగ్రహం వల్ల గతంలో చేసినటువంటి రుణాలు తీర్చివేయగలుగుతారు. రెండు లేదా మూడు అంతకన్నా ఎక్కువైన ఆదాయ మార్గాల్ని వనకూర్చుకోగలుగుతారు. తద్వారా ఆర్థిక పురోభివృద్ధిని సాధించి తీరతారు. అలాగే ఆయుష్ విషయంలో, ఆయుర్దాయం విషయంలో మంచి అదృష్టవంతులని చెప్పవచ్చు. ఈ సంవత్సరం చాలా బాగుంది. దీర్ఘ రోగులు ఎవరైతే ఉంటారో ఈ సంవత్సరం మే తర్వాత నుంచి వాళ్ళ యొక్క రోగాల నుంచి విముక్తి పొందుతారు. కనుక ఇటువంటి శుభ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇక రాహుకేతువుల యొక్క సంచారాన్ని గనక కాస్త పరిశీలించినట్లయితే మే నెలలోనే మీనంలో నుంచి రాహు కుంభంలో ప్రవేశించి సంచరించడం అనేటువంటి జరుగుతుంది. ఈ రాహు అర్ధాష్టమ స్థానంలో ప్రవేశించి సంచరించడం అనేటువంటిది కొన్ని విచిత్రమైనటువంటి పరిస్థితులకి దారితీస్తుంది. వాటిలో ముఖ్యంగా అనూహ్యంగా ఒక స్థిరాస్తిని కొనుగోలు చేయటం కానీ, మంచి లాభానికి అమ్మటం కానీ జరుగుతుంది. ఇటువంటి ఫలితాలను రాహు ఇస్తాడు. అప్పటిదాకా మీరు అమ్మాలని కూడా అనుకోరు, ఆ క్షణంలో అమ్మేయటం జరుగుతుంది. అలాగే సడన్ గా అప్పటిదాకా కొనాలని అనుకోరు, అప్పటికప్పుడు కొనుగోలు చేయటం అనేటువంటిది జరుగుతుంది. ఈ కొనుగోలు చేసేటప్పుడు, అమ్మకం జరిపించేటప్పుడు మాత్రం మీరు ఎక్స్పెక్ట్ చేసినటువంటి రేటు కంటే కొంత మార్పులు జరగటం అనేటువంటిది కొంత ఆశ్చర్యాన్ని, ఆందోళనని కలిగిస్తుంది. ఇక లాభస్థానంలో ఉన్నటువంటి సింహకేతు సంచార రీత్యా ఆధ్యాత్మిక పురోభివృద్ధి బాగుంటుంది. అలాగే జ్యేష్ఠ భ్రాత నుంచి సంపూర్ణ సహాయ సహకారాలు లభిస్తాయి. దేశ విదేశాల్లో ముఖ్యంగా ఈ ముస్లిం కంట్రీస్ లో ఉండేటువంటి స్నేహితులు ఎవరైతే వృశ్చిక రాశి వాళ్ళకు ఉంటారో వాళ్ళ నుంచి సంపూర్ణ సహాయ సహకారాలు అనేటువంటిది ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి లభిస్తాయి. వారి నుంచి విదేశీయాన ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే విదేశీ ప్రయాణం చేయాలనుకునేటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం వృశ్చిక రాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది. విదేశీ ప్రయాణ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. వృశ్చిక రాశి విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం చాలా బాగుంది. మంచి ర్యాంకులు సాధిస్తారు, పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తారు. అలాగే వృశ్చిక రాశి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల విషయానికి వచ్చేటట్లయితే వీళ్ళకి ట్రాన్స్ఫర్స్ అనేటువంటివి దాదాపుగా మే జూన్ నెలల్లోపే జరిగే అవకాశం ఉంది. మీరు కోరుకున్నటువంటి ప్రదేశానికి ప్రమోషన్లతో కూడిన ట్రాన్స్ఫర్స్ కానీ, ప్రమోషన్స్ లేకుండా ట్రాన్స్ఫర్స్ కానీ జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క స్థల మార్పు అనేటువంటిది మే జూన్ నెలల్లో జరిగేటువంటి పరిస్థితి సుస్పష్టంగా గోచరిస్తోంది. ఇక వృశ్చిక రాశి వ్యాపారస్తుల విషయానికి గనక వచ్చేటట్లయితే ఈ శని భగవానుడి రీత్యా గాని కేతుగ్రహ రీత్యా గాని వ్యాపారంలో ఆకస్మికంగా మంచి అవకాశాలు రావటం, వాటిని మీరు అందిపుచ్చుకోవటం అనేటువంటిది జరుగుతుంది. తద్వారా వ్యాపారంలో మీదైనటువంటి ముద్ర వేసి వ్యాపారాన్ని లాభసాటిగా నడిపించటం జరుగుతుంది. ఇక వృశ్చిక రాశి అవివాహితులు ఎవరైతే ఉంటారో వారికి అధిక భాగం మే జూన్ లోపల వివాహం జరిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అది దాటితే మాత్రం కొంతకాలం పాటు దాదాపుగా అంటే జూన్ నెల ట్వంటీ ట్వంటీ ఫైవ్ జూన్ నెల దాటితే మాత్రం ఆరు నెలల పాటు కనీసం ఈ వివాహ ప్రయత్నాల కోసం ఎదురు చూడవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. మంచి సంబంధాలు రావాలంటే కనీసం ఆరు నెలలు ఎదురు చూడాల్సిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక ఎవరైతే గతంలో వృశ్చిక రాశి భార్యాభర్తలు కొంత గొడవ పడుతూ ఉన్నారో, కొంత ఘర్షణ వాతావరణానికి గురై ఉన్నారో వాళ్ళకి ఈ సంవత్సరం చక్కటి రిలీఫ్ లభిస్తుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఎవరైతే వృశ్చిక రాశి వారు విడాకుల కోసం అప్లై చేసి రాక ఇబ్బంది పడుతూ ఉంటారో వాళ్ళకి కూడా ఈ సంవత్సరం విడాకులు వచ్చే పరిస్థితి ఉంది. ఇక్కడ ఏంటంటే చెప్పదలుచుకున్న అంశం, గురుగ్రహ అనుగ్రహ రీత్యా కుటుంబ స్థానం అనేటువంటిది సుసంపన్నం అవుతుంది. కొంచెం బాధ పెట్టేటువంటి జీవిత భాగస్వామిని వదిలించుకోవటం, చక్కటి అనుకూలవతి అయినటువంటి జీవిత భాగస్వామితో జీవితం గడపటం అనేటువంటివి రెండూ జరుగుతాయి. ఏది ఏమైనప్పటికీ కూడా కుటుంబం అనేటువంటిది పరిపుష్టిగా తయారయ్యేటువంటి సూచనలు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇకపోతే వృశ్చిక రాశి వారికి చెప్పదగినటువంటి మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇందాక ఒక విషయం చెప్పాను, ఇబ్బంది కలిగేటువంటి అంశం, అది సంతానపరమైనటువంటి చిక్కులు కానీ, సంతానపరమైనటువంటి ఖర్చులు కానీ, సంతానం రీత్యా మీరు పెట్టేటువంటి ఖర్చులు కానీ కాస్త అదుపు తప్పుతాయని చెప్పడం జరిగింది. ఈ విషయంలో మీరు కాస్త తగిన జాగ్రత్తలు పాటించాలి. దానికోసం రాహుకాల దీపారాధన చేయండి, లేదా రాహుకాలంలో ఈ కనకదుర్గ అమ్మవారిని సందర్శించడం చేయండి. అలాగే శనీశ్వరుడికి సంబంధించి ప్రతి శనివారం నాడు ఆంజనేయ స్వామికి తమలపాకులతో పూజ చేసి సింధూరాన్ని అర్పించండి. హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి అనురాధ నక్షత్ర జాతకులు తప్పనిసరిగా మంగళవారం శనివార నియమాలు పాటించేటట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా అద్భుతమైనటువంటి శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగులు లేత నీలం రంగు, lavender colour, green colour lucky colours గా చెప్పబడతాయి. అలాగే ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్యలుగా ఏడు చెప్పవచ్చు. అలాగే ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారు పూజించవలసినటువంటి దైవం ఆంజనేయ స్వామిని పూజించాలి. అలాగే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని సందర్శించాలి. ఇవి రెండు కూడా వృశ్చిక రాశి వాళ్ళకి చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచనలు. ఇకపోతే వృశ్చిక రాశి వారు అన్ని విషయాల్లో బాగున్నప్పటికీ ఇక్కడ పంచమ స్థానంలో శనిగ్రహ రీత్యా కానీ, అర్ధాష్టమ అర్ధాష్టమ స్థానంలో రాహుగ్రహ రీత్యా కానీ కొన్ని సందర్భాల్లో మాత్రం కొంత అనారోగ్యానికి గురయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. మీకు ఇటువంటి అనారోగ్య సూచనలు ఏర్పడటం, అలాగే థైరాయిడ్ కానీ, షుగర్ కానీ, బీపీ కానీ కొంత పెరగటం లేదా లేని వాళ్ళకి వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి. వీటి నుంచి తప్పించుకోవడానికి, అలాగే కొంతమందికి మాత్రం శస్త్రబాధ అంటే సర్జరీ జరగటం కానీ, లేదా దెబ్బలు తగలటం కానీ, బండ్ల మించి పట్టం కానీ ఇలాంటివి జరిగే పరిస్థితులు ఉన్నాయి కనుక అవసరమైనటువంటి వాళ్ళు, మరి ముఖ్యంగా ఎవరు అవసరమైన వాళ్ళు అని గమనించుకోవాలంటే వృశ్చిక రాశిలో ఎవరికైతే శని మహర్దశ, రాహు మహర్దశ, నీచ పట్టిన గ్రహ దశాంతర దశలు జరుగుతూ ఉంటాయో వాళ్ళు మాత్రం ఒకసారి వ్యక్తిగత జన్మ జాతకాన్ని పరిశీలించినట్లయితే నేను చెప్పిన ఇబ్బందులు వస్తూ ఉంటే ఖచ్చితంగా తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి. ఇలా చేసుకుంటే అధిక భాగం గ్రహగతులన్నీ అనుకూలంగానే ఉన్నాయి కనుక వృశ్చిక రాశి వాళ్ళు ఈ సంవత్సరం ఎంతో కాలంగా చెయ్యాలనుకుని వదిలిపెట్టినటువంటి కార్యక్రమాన్ని సంపూర్ణంగా దిగ్విజయంగా పూర్తి చేయటం అనేటువంటిది జరుగుతుంది. తద్వారా మంచి పేరు ప్రతిష్టలు లాభార్జన చేయడం అనేటువంటిది కూడా జరుగుతుంది. వృశ్చిక రాశి రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే మీకు జనాకర్షణ బాగా పెరుగుతుంది. పార్టీలో ప్రతిపక్షంలో మీరు సింహ స్వప్నంగా తయారవుతారు. ఇక వృశ్చిక రాశి సినిమా రంగ, టీవీ రంగ కళాకారులకి, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా అద్భుతమైన కాలం, అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీకు పురస్కారాలు కూడా లభిస్తాయి. ఇటువంటి శుభ పరిణామాలు గోచరిస్తున్నాయి. విదేశాల్లో ఉండేటువంటి వృశ్చిక రాశి వాడికి ఈ సంవత్సరం తప్పనిసరిగా గ్రీన్ కార్డ్ అనేటువంటిది వచ్చి తీరుతుంది. ఈ విషయంలో సందేహం లేదు. ఖచ్చితంగా ప్రయత్నం చేయవచ్చు. హెచ్ వన్ బి కానీ అలాగే గ్రీన్ కార్డు కానీ మీకు లభించేటువంటి అవకాశాలు ఈ సంవత్సరం చాలా పుష్కలంగా ఉన్నాయి కనుక ఈ విషయంలో ఆలోచించవలసినటువంటి అవసరం లేదు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలు దృష్టిలో పెట్టుకుని తగిన శాంతి పరిహార క్రియలను పాటించి వృశ్చిక రాశి వాళ్ళందరూ చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.